మక్త అల్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి మేకల పెద్ద నరసింహులను ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం. కంది మండలం మక్త అల్లూరు గ్రామంలో BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థి మేకల పెద్ద నరసింహులను గెలిపించాలని కోరారు. గతంలో సర్పంచ్గా గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేశామని, ఇప్పుడు మరోసారి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ పెద్దల సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తా అన్నారు. ప్రచార కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నాగరాజు, గ్రామ అధ్యక్షులు రవితేజ, సాయి కుమార్, జగదీశ్వర్, మన్నె కృష్ణ, లక్ష్మణ్, రమేష్, శివకుమార్, నరసింహులు, పెంటయ్య, మహేష్ మరియు వార్డు అభ్యర్థులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ బాల్ గుర్తుకే అన్న.
మన ఇంటనే వచ్చింది.
బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే.
మేడం రండి తొందరగా.
రావాలన్నా కొంచెం పెద్ద ర్యాలీ ఉంటే అన్న మరి ఆడ ఉంటే బాగుంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా ఒకసారి అవకాశం ఛాన్స్ ఇద్దాం, నాకు ఒక అవకాశం ఇయ్యి, మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం. నీకేమన్నా ఆపదలు అందుబాటులో
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
మేకల నరసింహులు, మక్త అల్లూరు గ్రామము, మక్త అల్లూరు గ్రామం, కంది మండలం, సంగారెడ్డి జిల్లా. మరి ముందుగా MANJEERA NEWS వారికి, ఎస్ఆర్ న్యూస్ వారికి ధన్యవాదాలు. మా ఊరి అభివృద్ధికి మారుమూల ఒక గ్రామం అది. ఎంతో తెలంగాణ రాకముందు అభివృద్ధి అనేది కనబడలేకుండే, మన తెలంగాణ వచ్చిన తర్వాతనే పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి పనులు మా ఊళ్ళో ముప్పై సంవత్సరాల కింద ఉన్న కాలనీకి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ ట్యాంకులు, మిషన్ భగీరథ, కేసీఆర్ మా మా నియోజకవర్గం చింతాప్రభాకర్ తరఫున ఆయన ఆధ్వర్యంలో మా ఊరిని మేము పదేళ్ళు నేను ముంగటుండి, ఇక్కడ సర్పంచి నాగరాజు ఉండి, ముందుగా మాజీ ఇప్పుడు నాగరాజు ఉండి మేమిద్దరం కలిసి మా ఊరిని అభివృద్ధి చేసుకున్నాం. ఈ పదేళ్ళ లోపల మళ్ళీ ఇప్పుడు వచ్చిన రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కొక్క పని ఇప్పటివరకు ఒక లక్ష రూపాయల పని కూడా ఇవ్వరకు కాలేదు. దాన్ని గమనించిన గ్రామంలో అందరూ పెద్ద మనుషులు ఐకమత్యంతో నరసింహులైతేనే రేపు ఈ అల్లూరిని బాగుపరుస్తారని చెప్పి నన్ను అందరూ కలిసి ఐక్యంగా ముంగడికి నడువు నువ్వు అడిగేస్తేనే మేము ఎంబడి ఉంటామని చెప్పి మా గ్రామ ప్రజలందరూ నా మీద విశ్వాసంతో వాళ్ళు నాకు ఎంబడి ఉండి ఎన్నుదాని ఉండి నన్ను గెలిపిస్తామని ఈ బాలు గుర్తు నాకు గుర్తుకు వచ్చింది. దయచేసి అందరికీ ఈ ఊర్లో ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ఈ ఊర్లో నేను అభివృద్ధి చేసి నేనేమదో నా పేరేమదో మన తెలంగాణ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది, అంతకుముందు ముఖ్య మన ఆంధ్ర ముఖ్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏం జరిగింది, దాన్ని ఎప్పుడు అప్పుడు నేను వినిపించి మా గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. ఏడీ టైంలో ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా అందుబాటులో ఉంటానని మా గ్రామ ప్రజల కోరిక అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ముంగటుండి మా ఊర్లో ఎవరికి ఏది కార్యక్రమం జరిగినా, పెళ్లి మ్యారేజ్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, షాదీముబారక్ అయినా, ఆపద బంధు స్కీమ్ అది సీఎంఏ రిలీఫ్ ఫండ్ అయినా, ప్రతి ఒక్కటి రైతు బీమా అయినా ముందుండి వాళ్ళకు అందించడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాను. మనకు ఇప్పుడు నీకు అవకాశం నాకు ఇస్తే మరి మళ్ళీ అల్లూరులో ఉన్న గ్రామ ప్రజలకు ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు ముందుండి వాళ్ళకు నేను సహకారం అందిస్తానని ఒక్కసారి నాకు అవకాశం ఇస్తారని మా ఊరి గ్రామ ప్రజలకు కోరుతున్నాను.
అడ్మిట్ అయినా సరే వాళ్ళ బిల్లులు వాళ్ళకు ఒకవేళ తెలియదు ఇది మెడికల్ పెట్టాలని చెప్పేసి అని వాళ్ళ ఇంటికి పోయి చెప్పి ఇగో మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయి ఇప్పించిండు చాలామంది గరీబోళ్ళకి. ఇంకో కళ్యాణ లక్ష్మి కాదు ఎందుకు తీసుకొని మరీ ఇప్పించిండు వాళ్ళకి, తెలియకుండా వాళ్ళ ఎంబడి ఉండి తిరిగి ఇప్పించిండు. కాబట్టి మేము ఈయనని సర్పంచ్కి ఎన్నుకుందామని చెప్పేసి అని ఆలోచిస్తున్నాము. ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు
సర్పంచ్ని మన బీఆర్ఎస్ తరపున మన నరసింహను మన అభ్యర్థికి నిలబెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చేసిన పనులు ఉన్నాయి అంటే అన్న అన్న ఉండే పని చేయించిండు. ఇప్పుడు ఈట ఎందుకంటే ఆల్రెడీ మన అన్నకు తోడు ఉండి నేను ఊళ్ళో మొత్తం ఎందుకంటే కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పని ఎందుకంటే పెళ్లి చేసుకుంటానని, ఎందుకంటే మా మద్దతు బాగా ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎందుకంటే నరసింహన్న కావాలని అందుకు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవం అయితే ఎందుకంటే ఆయన ఊరు గురించి చేస్తే ముప్పై సంవత్సరాలు పోరాడుతున్నాడు. ఎందుకంటే ఈసారి అందరూ ప్రతి ఒక్కరు ఇటు అందరూ రెడీ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇద్దాము చూసి, ఎందుకంటే అన్న ఎందుకంటే అభివృద్ధి చాలా చేస్తాడు.
ఇద్దామన్నారు,
ఎందుకంటే అది మంచిగా చెడుగా అన్ని ముందు ఉంటాడు. కాబట్టి ఎందుకంటే మా బీఆర్ఎస్ తరపున మేము అందరం కలిసి మా అన్నను మద్దతు ఇస్తున్నాము. భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం.
బీఆర్ఎస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ని మేము మా నరసింహన్నని బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరి తరపున అందరూ కలిసి మేము మా క్యాండిడేట్ నిలబెట్టుకున్నాం. ఆయన గత ముప్పై సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఊరికి ఏం చేసిండో మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. సీసీ రోడ్లు వచ్చినాయి, మిషన్ భగీరథ వచ్చింది, అండర్ డ్రైనేజ్ వచ్చినాయి, ఆపద ఉన్నా ఏమున్నా కానీ వెనుదంటూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మా నరసింహన్నను గెలిపించుకుంటే రేపు ఫ్యూచర్లో మేము అభివృద్ధి ఏందనేది మేము హండ్రెడ్ పర్సెంట్ మేము చూపిస్తాం అది. అందుకే ప్రజల గ్రామ ప్రజలు అందరూ కలిసి నరసింహను గెలిపించుకుంటే ప్రతి ఒక్క పోనీ ఒక కాలనీ కూడా సీసీ రోడ్లు అన్నీ వేపిస్తాం, అండర్ డ్రైనేజ్ వేపిస్తాము, డంపింగ్ యార్డ్ అవన్నీ ఏ ఉన్నా కానీ అభివృద్ధి పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుంటాం. ముందుండి ఆయన గెలిపించుకున్నాక ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఆయన ఆయన వెన్నంటూ ఉండి ఆయన ఆయన వెన్న ఆయన ఆయన అడుగుజాడలో ఉండి విజయం సాధించుకుంటాం.
విజయం సాధి.
కానీ అభివృద్ధి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము చేసుకుంటాం నరసింహ ఉంటే. ఫుట్బాల్ గుర్తుకే.